రొయ్య పిల్లల ఉత్పత్తికి సంబంధించి అత్యంత కీలకమైనది వాటి చెరువులు, వాటి నిర్వహణ అని చెప్పుకోవచ్చు. ఈ చెరువుల పెంపకంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. చెరువులు కూడా అత్యధికంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఉమ్మడి తూర్పు, ఉమ్మడి విశాఖ జిల్లాల్లో అత్యధికంగా ఈ చెరువులు సంబంధించిన మెయింటెనెన్స్ ఉంటాయి. కాకినాడ జిల్లాలో తొండంగి మండలం, అదేవిధంగా కొత్తపల్లి, మరోపక్క ఈ ఉమ్మడి విశాఖ జిల్లాలకు సంబంధించి పాయకరావుపేట, యలమంచిలి నియోజకవర్గంలో ఈ రొయ్యల చెరువులు అత్యధికంగా రొయ్యల చెరువులు కనిపిస్తాయి. హ్యాచరీస్ నుంచి వచ్చే మొదటి దశ పూర్తయిన అనంతరం అతి చిన్న రొయ్య పిల్లలను తీసుకొచ్చి చెరువులో దింపుతారు. అంతకుముందు అతి జాగ్రత్తలు తీసుకుంటూ ఈ చెరువులను తయారు చేస్తారు. దాదాపు 5 అడుగుల లోతులో మట్టి చెరువులు ఈ రొయ్యల పెంపకాలకు తయారవుతాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ రొయ్య పిల్లలు రాకముందే ప్రత్యేక మందులతో ఈ చెరువుల ముందులో పిచికారీ చేస్తారు. అనంతరం నీటితో శుభ్రపరుస్తారు. అనంతరం మరలా తాజా నీరు చెరువు నిండా వేసి అనంతరం ఈ మొదటి దశ నుంచి రెండవ దశకు రాబోతున్న రొయ్య పిల్లలను ఈ చెరువులో వేస్తారు. ఇలా ఈ చెరువుల చుట్టూ ప్రత్యేక నెట్లతో, అంటే ఎటువంటి పురుగు లేక చిన్నపాటి జంతువులు ఇలా ఏమి చెరువులు చుట్టూ రాకుండా వలలు సైతం కట్టి జాగ్రత్తగా వహిస్తారు. నిజానికి రెండవ దశ అత్యంత కీలకమైనది. ఒకటవ దశ అనంతరం రెండవ దశలో ఈ royyalu చెరువుల్లో వదిలినప్పటి నుంచి చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తారు. రొయ్య పిల్లల పెంపకం నిర్వాహకులు ప్రారంభిస్తారు. ఇలా వీటి పెంపకం ప్రారంభమైన తర్వాత 30 రోజులు, 60 రోజులు, 90 రోజులు, 120 రోజులు ఇలా రోజులు బట్టి వాటి బరువు పెరుగుతూ వస్తుంది. అవసరాన్ని బట్టి సంబంధించిన రొయ్య రైతులు వాటిని బయటకు తీసి ఇతర రాష్ట్రాలకు సైతం ఎగుమతులు చేస్తూ ఉంటారు. లాభ నష్టాలు అనేవి కాలం బట్టి ఆధారపడి ఉంటాయని నిర్వాహకులు పేర్కొంటున్నారు. అన్నీ అనుకున్నట్టుగా సమృద్ధిగా ఉంటే royyalu రైతులు లాభాల్లోనే ఉంటారని నిర్వాహకులు పేర్కొంటున్నారు. అలా కాకుండా భారీ వర్షాలు లేక ఉష్ణోగ్రతలు నమోదై చిన్నపాటి ఇబ్బందులు వస్తే మాత్రం సమస్యలు కూడా ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏదైతే మొదటి దశ సంబంధించి హ్యాచరీస్ లో పూర్తిగా ఉంటుంది. ఇక రెండవ దశకు సంబంధించి ఏదైతే ఈ చెరువులు పూర్తిగా ఈ చెరువుల్లోనే ఈ రొయ్యల పెంపకం అనేది ఆధారపడి ఉంటుంది. దాదాపు జాగ్రత్తలు అంటే ఒక చంటి పిల్లవాడు మాదిరిగా ఎలా పెంచుతామో అదేవిధంగా ఈ రొయ్యను రెండవ దశ నుంచి కూడా చెరువులో వేసినప్పటి నుంచి అవి పెద్ద అయ్యే వరకు, అంటే 60 రోజులు, 30 రోజుల నుంచి 60 రోజులు వచ్చే వరకు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఈ చెరువుల్లో అనేవి రొయ్యలు నిర్వాహకులు పెంపకాలు అనేది నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కువగా అంటే ప్రైవేటుకు సంబంధించి ప్రైవేట్ చెరువులు ఎక్కువగా సంబంధించిన వారు ఈ స్థలాల్లో దాదాపు 5 అడుగులు లోతు ఈ మట్టిని తీసి అనంతరం ప్రత్యేక కెమికల్స్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాని కెమికల్స్ ఏర్పాటు చేసి దాన్ని శుభ్రపరిచి ప్రత్యేకంగా నీళ్లు పోసి ముఖ్యంగా ఎండదాటికి అవి ఇబ్బంది పడకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుని ఈ రకంగా ఏదైతే రెండవ దశ హ్యాచరీస్ నుంచి వచ్చిన చిన్నపాటి రొయ్యి పిల్లను ఈ చెరువులో వేసే ముందు ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ వాటిని పెంచి అనంతరం అవి దాదాపు 60 రోజులు, 90 రోజుల కాలక్రమేణా అనంతరం అవి పెద్ద అయిన తర్వాత ఇతర ప్రాంతాలకు అవి ఎగుమతి చేస్తూ ఉమ్మడి తూర్పు, ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉంటాయని చెప్పుకోవచ్చు.
చెరువులు ఎలా తయారు చేస్తారంటే, చెరువుల్లోని ఉనామి అని దీన్ని అంటాం, పిలుస్తాం మనం. ఎక్స్‌పోర్ట్ చేసేది. ఇది వచ్చేసేసి 5 అడుగులు లోతు చెరువుని తవ్వుతాం. తవ్విన తర్వాత దానికి సంబంధించిన మెడిసిన్ ఉంటది. అది చేసి స్ప్రే చేసిన తర్వాత వాటర్ నింపి మళ్ళీ దాన్ని శుభ్రం చేసి మళ్ళీ దాన్ని ఇది ఆ వాటర్ రిలీజ్ చేసేసి మళ్ళీ వేరే కొత్తగా వాటర్ నింపి అప్పుడు సీడ్ ఏదైతే ఉందో మనం హ్యాచరీ నుంచి తెచ్చుకునేది అది సీడ్ అందులో వేసి పెంచడం జరుగుతుంది. దానికి ఇన్ని రోజులు అని టైం ఉంటుంది. ఒక 30 డేసు, 40 డేసు అలాగా. అంటే ఒక 40 రోజులకి అయితే మనకి 180, 150 కౌంట్ వస్తుంది. అంటే కౌంటు అంటే రొయ్య సైజ్ అన్నమాట అండి. కౌంట్ అంటే సైజు. అదే ఒక 3 నెలలకైతే 30 కౌంట్ వస్తుంది. అంటే 30 కేజీకి 30 పీసులు వస్తాయి. కేజీకి 30 పీసులు వస్తాయి. అలా ఒక 1 మంత్కి ఒక 2 నెలలకైతే 60 కౌంట్, అంటే 60 కేజీకి 60 రొయ్యలు వస్తాయి. ఇది ఎక్స్పోర్ట్ ఎలా చేస్తామంటేనండి, దీనికి సంబంధించిన కొన్ని కంపెనీలు ఉంటాయి. వాళ్ళు స్వయంగా మాకు రైతుల దగ్గరికి వచ్చి వాళ్ళు మాకు కాంటాక్ట్ అవుతారు. రైతులు వచ్చి మాకు కేజీకి ఇంత అని చెప్పేసి తీసుకుంటారు వాళ్ళు. అలాగే నిక్కంటి అని, ఎస్బిఎస్ అని కొన్ని కంపెనీలు ఉన్నాయండి వైజాగ్లో. అవి నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇక్కడి నుంచి మనకి వెళ్ళేవి మలేషియా, కలకత్తా, ఇలా ఇతర కంట్రీలకు కూడా ఈ రొయ్య ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి పంపించేది. ఎక్స్పోర్ట్ కూడా ఇక్కడ వైజాగ్ నుంచి ఎక్కువ జరుగుతుందండి మాకు. మాకు నిక్కంటి కంపెనీ ద్వారా మాకు పంపిస్తాము. దీన్ని సమ్మర్లో మాత్రం కొంచెం కేర్ఫుల్గా తీసుకోవాలి. ఈ రొయ్యల చెరువులు అన్న చిన్నపిల్లని పుట్టినప్పుడు ఎలాగా అయితే పెంచుతామో దీన్ని కూడా అలాగే చాలా జాగ్రత్తగా, అది ఒక 20 వేసిన 20 డేస్ అంటే మనం రొయ్యని వేసిన చెరువులో వేసిన 20 రోజులు కూడా చాలా చిన్న పిల్లగా చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి. లోపలికి ఎవరిని కూడా మేము పంపించం చెరువుల దగ్గరికి. ఇంక చిన్నపిల్ల దగ్గరికి ఎలాగైతే ఉంటుందో ఆ రొయ్యని కూడా మేము అలాగే చూసుకుంటాం. ఆ చుట్టూ అన్నీ కేర్గా తీసుకొని పైన కూడా రొయ్య చెరువులు కూడా పైన నెట్ట కడతామండి. ఎందుకంటే కిందన వాటర్లో ఏమీ పడకుండా పైన నెట్ట కట్టి వచ్చేసి దాంట్లో ఏ డస్ట్ పడకుండా అంత జాగ్రత్తగా కేర్ తీసుకుంటాం అనమాట. కొన్నిసార్లు నష్టాలు వస్తాయి, కొన్నిసార్లు లాభాలు వస్తాయి ఈ వ్యాపారంలో.